Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఊరికి వెళ్దామంటే బట్టలు మొన్న తీసుకోలేదు కదా పిల్లోడికి, అందుకని చెప్పేసి పిల్లలకైతే బట్టలు తీసుకుందామని చెప్పేసి నేనైతే శుభమస్తుకి అయితే వచ్చేసాను. నేను పోయినసారి వచ్చినప్పుడు చూశాను, పిల్లల బట్టలు అయితే చాలా బాగున్నాయి. అందుకని చెప్పేసి పిల్లోని తీసుకుని వచ్చేసాను నేను, ఎందుకంటే సైజు కోసం. చూడండి అన్నీ అయితే భలే బాగున్నాయి. తనకి కోట్ డ్రెస్సులు అవన్నీ నేను చాలాసార్లు తీసుకున్నాను, అవి అస్సలు వేసుకోవట్లేదు తను. అందుకని చెప్పేసి నేనైతే ఫస్ట్ మాకు చూడగానే ఆ నేవీ బ్లూ కలర్ అయితే నచ్చింది, వాటిని పక్కన పెట్టించాను. కానీ చాలా చూసాము, కాకపోతే ఫస్ట్ చూడగానే నచ్చింది, కావాలనిపించింది, ఇంక అందుకని చెప్పేసి అదే తీసుకున్నాం. కాకపోతే షర్ట్ అయితే పక్కన పెట్టాం కదా, దాని మీదకి మ్యాచింగ్ అయితే ప్యాంట్ అయితే తీసుకున్నాను. చూడండి ప్యాంట్ కూడా చాలా బాగున్నాయి, బెల్ట్ కూడా వచ్చేసింది. దానికైతే మ్యాచింగ్ ఈ ప్యాంట్ అయితే తీసుకున్నాను. సిమెంట్ కలర్ అంటే సిమెంట్ కలర్ అయితే మ్యాచింగ్ అయింది, అదైతే పక్కన పెట్టించాను. తర్వాత పాప చూద్దామని చెప్పేసి, ఎప్పుడు నేను లాంగ్ ఫ్రాకులు అవే కదా, నేను అవి ఎందుకని వెస్ట్రన్ డ్రెస్సులు అయితే తీసుకుందామని చెప్పేసి అవి అయితే వేపిస్తున్నాను. చూడండి అవైతే టాప్స్ బాగున్నాయి. ఈ మోడల్ కూడా నేను కుట్టగలుగుతాను, కాకపోతే ఆ క్లాత్లు అనేవి మనకు అంత పర్ఫెక్ట్గా దొరకవు. అందుకని చెప్పేసి నేనైతే ఈ ప్రస్తుతానికైతే ఇదైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే బాగా నచ్చింది చూడగానే. చూడండి లుక్ అయితే చాలా బాగుంది. దాని కిందకి పలాస ప్యాంట్ అయితే తీసుకున్నాను చూడండి. ఇంకా అక్కడి నుంచి తీసుకుని ఇంటికైతే వచ్చేసాక లగేజ్ అంతా రాత్రే సర్ది పెట్టుకున్నాను. చూడండి లగేజ్ అంటే పెద్ద లగేజ్ ఏం లేదులేండి, బట్టల వరకే వారం ఉంటాం కదా, అందుకని బట్టలు అయితే బ్యాగు పెట్టుకున్నాం. ఒక బ్యాగ్ నిండా ఒక సంచికి నేను కుట్టుకోవాల్సింది, అంటే నేను కుట్టుకోలేదు కదా నాకు నా పాపకి రెండు, అందుకని క్లాత్లు కూడా తీసుకున్నాను నేను. అవే ఇంకో కవర్లో పెట్టుకొని, అంటే బట్టల కవర్లో ఆ క్లాత్ల కవర్లో అయితే పెట్టుకొని తీసుకెళ్తున్నాను. ఆటో అయితే మా చుట్టాలదేనండి, మా వదిన పిల్లలు నేను అయితే వెళ్తున్నాం. అంటే మా అన్నయ్య పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు మా పిల్లలు అయితే మేము కలిసి అయితే వెళ్తున్నాం. స్వామిది కూడా మా అక్క వాళ్ళ ఊరే, అందుకని చెప్పేసి ఇంక అందరం వెళ్తున్నామండి కలిసి. చూడండి మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాం, అంటే మమ్మల్ని ఎక్కించుకొని ఇంక వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే తీసుకొచ్చాడు. మా అన్నయ్య వాళ్ళ పిల్లలు కూడా రెడీగా ఉన్నారు. ఇంక అందరం అయితే ఎక్కేసి బయలుదేరాము. చూడండి గుంటూరులో వెనకైతే మేము నలుగురు కూర్చున్నాం, ముందైతే వాళ్ళు ముగ్గురు అయితే కూర్చున్నారు. కొంచెం ఇరుకు అనిపించింది, పర్లేదు కదా మనోళ్ళే కదా అని కొంచెం అడ్జస్ట్ అయ్యి వెళ్ళాము. బస్సులు అయితే బాగా రష్గా ఉన్నాయి. ఇంకా లగేజ్ వేసుకొని పిల్లల్ని వేసుకొని బస్సులో వెళ్ళాలంటే కొంచెం కష్టమే. అలానే కారు పెట్టుకోవాలన్నా కానీ కారు వాళ్ళు అయితే మన ఆస్తులు అడుగుతున్నారు ఖచ్చితంగా. అందుకని చెప్పేసి మా చుట్టాలదే కదా ఆటో, అందుకని ఆటో పెట్టుకుని అయితే మేము వెళ్తున్నాం. ఆటోకి కూడా మేము ఎక్కువ డబ్బులు అయితే ఇవ్వలేదులేండి, పెట్రోల్కే ఇచ్చాము నేను మా అన్నయ్య అంతే. చుట్టాలే కాబట్టి తీసుకెళ్ళాడు, ఎందుకంటే వాళ్ళ పిల్లలు అంటే వాళ్ళది కూడా ఆ ఊరే, ఆ స్వామిది కూడా ముక్కెలపాడండి, మా అక్క వాళ్ళ ఊరే. అందరం అయితే కలిసి అయితే ఇలా హ్యాపీగా మాట్లాడుకుంటూ జర్నీ అయితే చేస్తున్నాం. ఒకసారికి వెళ్ళాక అంటే నర్సరావుపేట దగ్గరలోకి వెళ్ళాక రేగి చెట్లు అయితే కనిపించినాయండి. వరుసగా ఉన్నాయి, కాకపోతే ఇక్కడ కొంచెం ఫ్రెష్గా అనిపించినాయి, అంటే దుమ్ము లేకుండా నీట్గా అనిపించినాయి. అందుకని చెప్పేసి కోసుకుందామని చెప్పేసి ఇంకా రేగికాయలు కనపడితే మనం అసలు ఆగం కదా, అందుకని చెప్పేసి దిగాం. చూడండి ఇంకా పిల్లలైతే ఎగబడి కోసేస్తున్నారు. నేను కోద్దామని చూశాను, ఇటైతే కుదరలేదు. పై పక్కకి అంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎవరో ఒకరు కోస్తుంటారు కాబట్టి ముందు పక్క ఎక్కువ లేవు, అటు లోపలికైతే చాలా ఉన్నాయండి రేగు పండ్లు అనేది. బాగా దోరగా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి. మరీ ఎక్కువ పండుగ లేవు, అలా అని పచ్చిగా లేవు, ఒక రకంగా ఉన్నాయి. పిల్లలు చూడండి అసలు ఎంత ఉత్సాహంగా లోపలికి వెళ్ళిపోయి కోస్తుంది. వద్దులేమ్మ ముళ్ళులు ఏమైనా ఉంటాయని చెప్తున్నా కానీ వినట్లేదు, లోపలికి వెళ్ళిపోయింది. తను కూడా మా అల్లుడే అండి, ఇంకొక అన్నయ్య కొడుకు. తను కూడా లోపలికి వెళ్ళి చూడండి ఎలా కోస్తున్నాడో. అంటే నేను చెప్పానులేండి, కోసుకుంటే కొట్టి ఇవ్వండి రా, తినమాకండి, యూట్యూబ్లో పెట్టుకుంటా అని చెప్పి. అందుకని చెప్పి గబా గబా అయితే కోస్తుండే పాపం నా కోసం. చూడండి బాగున్నాయి కదా కాయలు, వీడియోలు ఎలా కనిపిస్తున్నాయి కానీ రియల్గా అయితే చాలా బాగున్నాయి. ఇలా దోరకాయలు కోస్తుంటే మా అమ్మాయి, ఆ పక్కన ఉన్న అమ్మాయి, ఎందుకు అవి కోస్తున్నావు పండుగ ఎత్తా అని చెప్తుంది. వద్దు నేను ఆ పండు తిన్న, నాకు ఇలా దోరకాయలు అంటే ఇష్టం అని చెప్పి నేను అయితే కోస్తున్నాను. తను కూడా పండు పండు కాయలు అయితే కోసేస్తుంది. సర్లే వాళ్ళు అడిగారని చెప్పేసి నేను కూడా కొంచెం లోపలికి పండు కాయలు ఉంటే అవి కోస్తున్నాను. ముళ్ళులు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా అయితే కోసుకోవాలి. అయినా కానీ బాగున్నాయండి, మరీ పండు కాకుండా ఒక రకమైన అయితే కోసాను. మరీ పండు ఎందుకో నాకు నచ్చవు, అంటే మరీ అంత తీపికి ఇష్టం ఉండదు. ఎట్టకేలకైతే మొత్తం అయితే కోసాము. కాయలు చెట్టు నిండా ఎక్కువ లేవు, కాకపోతే ఉన్నాయి, లోపలికైతే బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇటు పక్క ఎవరో ఒకరు కోస్తారు కదా, అందుకనేమో ఎక్కువ లేవు. చూడండి కోసాము. ఇంకా చాలే, ఇంక వచ్చేవి లేట్ అవుతుంది, మళ్ళీ పొద్దుపోయింది కదా, చీకపడిద్ది అని చెప్పేసి అని అంటుంటే ఇంక వచ్చేసాను బయటికి. వాళ్ళు కూడా వచ్చారు. మేము బయలుదేరింది 3ంటికి బయలుదేరాము. మా ఊరికి వెళ్ళేసరికి 3 గంటలు అయితే పట్టిద్దండి జర్నీ. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో ఇలా ఆగితే ఇంకా లేట్ అయింది కదా. చూడండి కాయలు అయితే భలే ఉన్నాయి కదా, వాళ్ళు తింటామన్నారు. ఇంక అవి డైరెక్ట్గా అలా తినకూడదు, అందుకని చెప్పేసి కొంచెం కడిగేసి ఇచ్చాను. మా పిల్లోడైతే అసలు ఆగట్లేదు, అట్లాగే నోట్లో వేసుకొని చూస్తున్నాడు. అందుకని చెప్పేసి కొంచెం కడిగాను. కడిగి వాటికి ఇస్తే చూడండి మా అబ్బాయి అయితే ఆవంతు నోట్లో వేసుకుంటూ అవి భలే టేస్ట్గా ఉన్నాయండి నిజంగానే. చూడండి ఎటైనా అలా చెట్టుకి మనమే కోసుకొని తింటే నిజంగా ఆ టేస్టే వేరు. ఫ్రెష్గా కోసుకొని మన చేతుల ముందు మన చేతులతోటి మనమే ఎదురుగా నిజంగా చాలా బాగున్నాయి. ఇంకా అవి తినుకుంటూ వెళ్తున్నాం. మా అమ్మాయికి అయితే నవ్వి నవ్వి నోట్లో పడింది, అందుకని చెప్పేసి ఆమెగారు పొరపోయినట్టు అనిపించింది. తను మా అన్నయ్య కూతురు అండి, అంటే మా వదిన చూపించాను కదా చాలాసార్లు మీకు వీడియోలో, తన కూతురు. ఇంకా అందరం అలా తినుకుంటూ అయితే వెళ్ళాము. ఇలా తినుకుంటూ ఆటోలో కూర్చొని మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము మేమైతే. ఇంకా అలా వెళ్తూ ఉంటే టైం అయితే 5 దాటింది. వినుకొండ దగ్గరలోకి వెళ్ళాము. 5, 5:30 అయితే అవుతుంది. అందుకని పిల్లలు కూడా ఆకలి అంటున్నారని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే ఆపమని చెప్పాను. ఆడన్నా బజ్జీలు పునుగులు అవి ఉంటే, అంటే రేగ్గాలు ఏమోళ్ళకండి అవన్నీ కొంచెమే కదా, అందుకని ఒకసారి అయితే వేడి వేడిగా బోండాలు బజ్జీలు అయితే వేస్తున్నారు. అందుకని చెప్పేసి అక్కడైతే ఆపారు. చూడండి అక్కడైతే వేడి వేడిగా బజ్జీలు పునుగులు అయితే తీసుకున్నాను. చూడండి అసలుకి వేడి వేడిగా ఇప్పుడే వేస్తున్నారు పెద్ద బాండి పెట్టి. నిజంగా నేనైతే అవి కట్టించుకొని బజ్జీలను పునుగులు రెండు విడివిడి ఇంకా ఎక్కడన్నా సైడ్ ఆపండి మేము అక్కడ తిందాం స్వామి అని చెప్పేసరికి సరేలే అని చెప్పేసి కట్టించి అందరం అయితే ఆటోలో కూర్చొని ఒకసారికి అయితే వెళ్ళాము. ఎందుకంటే మనం ఆటోలో వెళ్తూ తింటే బాగుండిద్ది, కానీ నా కొడుకు అయితే ఆహా లేదు, నేను కంఫర్ట్గా తినాలి, ఖచ్చితంగా ఎడన్నా సైడ్ ఆపు అని అడిగాడు. వాడి కోసమని చెప్పేసి ఒకసారి చెట్టు కింద ఆపుకొని అందరం అయితే తినేసాము. ఆ బజ్జీలు పునుగులు అవన్నీ పంచుకొని నిజంగా వేడి వేడిగా అయితే టేస్ట్గా ఉన్నాయండి. నిజంగా కాలుతున్నాయి. ఎందుకంటే ఊర్లో తీసుకున్న ఊరు చివరికి వచ్చేసి తిన్నాం కదా. ఇలా ఆ డబ్బా కూడా భలే పనికొచ్చింది పెట్టుకొని తినడానికి. మా వదిన వాళ్ళ ఇంటికి అయితే పంపిస్తుందండి. ఆ డబ్బాలో అరిసెలు చక్కెరలు అవన్నీ దాని నిండా మళ్ళీ పెట్టుకొని రావడానికంట. ఉత్త డబ్బాలే అయ్యండి, దాంట్లో ఏమి లేవు, ఉత్త డబ్బాలే. ఆ ఉత్త డబ్బాల్లో రిటర్న్ వచ్చేటప్పుడు పెట్టుకొని రమ్మని. మేమైతే ఇనుకొండ అయితే వచ్చాము. ఇనుకొండ వచ్చేసరికి 6 అయితే అయింది. 6 అండ్ టైం అయింది. కాకపోతే ఇప్పుడు అంత చలికాలం కదా, అందుకని బాగా చీకబడిపోయింది. మేమైతే ఇంక ఇటు ఇంకా తినే ఏమైనా కావాల్సి ఉంటే కొనుక్కుందామని చెప్పేసి ఒక్కోసారి అయితే ఆపుకొని కొనుక్కొని ఇంటికైతే వచ్చేసరికి 7 అయితే అయింది. అంటే ఇనుకొండ నుంచి ముక్కిలపాటికి అరగంట ప్రయాణం అండి. చూడండి మా అక్క వాళ్ళ ఇల్లు అయితే వచ్చేసింది. మేము ఇంటికి వచ్చేసరికి ఖచ్చితంగా 7 అయితే అయింది. 7, 7:10 అలా అయింది. చూడండి మా అక్క కూతురు వాళ్ళు అయితే వచ్చి బ్యాగులు అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళారు. ఇంక అంతే, మేమైతే ఇంటికి చేరేసరికి 7 అయితే అయిందని చెప్పా కదా. మా బావ నేను వచ్చేసరికి బిర్యానీ అయితే తీసుకొచ్చాడండి, నాకు ఇష్టమని దమ్ బిర్యానీ. ఇంకేముంది ఫ్రెండ్స్, నేనైతే తిందామని చెప్పేసి ఎదురుగా అయితే పెట్టుకున్నాను. చూడండి ఇంకైతే దాన్ని ఓపెన్ చేసి ఒక ప్లేట్లో అయితే వేసుకొని, చికెన్ నూడిల్స్ కూడా ఉన్నాయిలేండి, ఒక బిర్యానీ కాదు. వాళ్ళైతే చికెన్ నూడిల్స్ తిన్నారు, నేనైతే కొంచెం దమ్ బిర్యానీ తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇనుకొండలోనే అండి తీసుకొచ్చింది. మేము తిన్నాక కాసేపు ఇంటి పక్కన పిల్లలు, ఇంటి ఎదురు పిల్లలు అయితే వచ్చారు. వాళ్ళతో కాసేపు అయితే వ్యవహారం చేసేసి మేమైతే పడుకున్నామండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. రేపటి నుంచి మక్క చేసే పిండి వంటలు అవన్నీ అయితే పెడతాను ఫ్రెండ్స్, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి ఒక వారం రోజులైతే మన ఛానల్లో మా అక్క వాళ్ళ ఊర్లో వీడియోస్ అయితే వస్తాయండి, చూడండి అందరూ. నేను సంక్రాంతికి ఊరికి రాక 3 ఏళ్ళు అయితే అయింది. ఇది 4వ సంవత్సరం అండి. ఒక సంవత్సరం ఇల్లు పడేసి ఆ సంవత్సరం అయితే రాలేదు ఇల్లు కట్టుకుంటా. తర్వాత ఇంట్లోకి వచ్చాక ఎమ్మటెమ్మటే 2 సంవత్సరాలు పొంగల్ పెట్టుకుంటా రాలేదండి. ఇది 4వ సంవత్సరం నేను రావటం పండగకైతే, అందుకని చెప్పేసి నేను పండగకైతే వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.